నమస్కారం అండి, మీతో మాట్లాడుతున్న doctor Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. మరొక ప్రశ్నను గమనిద్దామండి. ఆ, బాలసుబ్రహ్మణ్యం గారు అడిగినారు, సార్ బ్లడ్ చాలా తక్కువ ఉంది, రీజన్ ఏంటి? సో ఇప్పుడు బ్లడ్ అంటే జనరల్గా మూడు రకాల కణాలు ఉంటాయి, హీమోగ్లోబిన్, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ కదా. మెయిన్గా హీమోగ్లోబిన్ తగ్గడానికి కారణాలు మనం చూసినట్లయితే పోషక లోపాల కారణాలు అంటే ఇప్పుడు iron deficiency, B twelve deficiency, పోషక లోపాల వల్ల వచ్చే రక్తహీనత చాలా సాధారణం అని చెప్పుకోవాలి. ఇది కాకుండా హీమోలైటిక్ అనీమియా అంటే రక్తం విరిగిపోవడం వల్ల వచ్చే ఆ, రక్తహీనతగా చెప్పొచ్చు. దీనిలో ముఖ్యంగా జాండీస్ రావడం చూస్తాం అన్నమాట. చాలా మంది జాండీస్ వస్తే లివర్ ప్రాబ్లం అనుకుంటారు, కాకపోతే ఇక్కడ ఏంటంటే బ్లడ్ విరగడం వల్ల వచ్చే జాండీస్, ఇండైరెక్ట్ బిలిరుబిన్ లెవెల్స్ మనకి ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఇది హీమోలైటిక్ అనీమియా. దీనిలో రెండు రకాలు మళ్ళీ ఆటో ఇమ్యూన్, ఇమ్యూన్ సిస్టమ్ మన అటాక్ చేయడం వల్ల వచ్చే ఆ, రక్తహీనత, జెనెటిక్ ప్రాబ్లం, చిన్నప్పటి నుంచి వచ్చే repeated recurrent jaundice with anemia అనేది ఇంకో కండిషన్ అని చెప్పాలి. ఇవి కాకుండా కొన్నిసార్లు ఆ, మన శరీరంలో కొన్ని మార్పులు వస్తాయి, లివర్ హెపాటిక్ సిరోసిస్, లేదంటే స్ప్లీన్ ప్రాబ్లమ్, లేదంటే bone marrow problems. Bone marrow ప్రాబ్లమ్స్లో మళ్ళీ రకరకాలు ఉంటాయి. వీటిల్లో మైలోడిస్ప్లాస్టిక్ సిండ్రోమ్ అంటాము, ఏ ప్లాస్టిక్ అనీమియా అంటాము. అరుదుగా బ్లడ్ క్యాన్సర్స్లో కూడా మనకి ఈ బ్లడ్ తగ్గడం జరుగుతుంది. ఇక్కడ ఏం చూడాలంటే హీమోగ్లోబిన్ ఒకటే తగ్గిందా, తెల్ల కణాలు ప్లేట్లెట్స్ ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినాయని చూసుకోవాలా, కణా- మిగతా కణాల సంఖ్య ఎట్లున్నాయి, సిమ్టమ్స్ ఏమున్నాయి. ముఖ్యంగా ఈ బ్లడ్ క్యాన్సర్స్ అయితే విపరీతంగా నీరసము, జ్వరం రావడము, ఆకలి తగ్గడం, బరువు తగ్గడము, శరీరంలో గడ్డలు రావడము, ఎర్ర మచ్చలు రావడము, ఇటువంటి సిమ్టమ్స్ కూడా కనపడతాయి. కేవలం నీరసం ఉంది, తెల్ల కణాలు బాగున్నాయి, ప్లేట్లెట్స్ బాగున్నాయి అనుకుంటే సరిగా తినట్లేదు, లేదంటే మెన్సెస్ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు ఈ పోషక లోపాలకు సంబంధించిన కారణాలే ఉండడానికి ఉంటుంది. ఇక్కడ రకరకాల మ్, కారణాలు ఉంటాయి. ఇది పేషెంట్ లక్షణాలు బట్టి కొన్ని టెస్టుల ద్వారా మీ డాక్టర్, మీ హెమటాలజిస్ట్ నిర్ధారిస్తారు. దాన్ని బట్టి మనం స్పెసిఫిక్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో బ్లడ్ తగ్గినంత మాత్రాన ఒకే కారణం ఉండదని గుర్తుపెట్టుకోవాలి. కారణాన్ని ఐడెంటిఫై చేసుకుని కరెక్ట్గా మనం ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేస్తుంది.